అందరికి నమస్కారం ఎలా ఉన్నారు అవునా అచ్చా ఎలా ఉంది థియేటర్ నచ్చిందా ఆ కోసమే యూ హ్యావ్ టు కమ్ టు థియేటర్స్ ఓకేనా ఏంటి లేదు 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 అది థేటర్ లో చూడండి అది సస్పెన్స్ ఉంది అందుకే నేను రాలేదు ఇది ట్రైలర్ లో ఓకే కదా చెప్పమంటున్నారు అమ్మ ఆల్రెడీ చూశారు కదా ఎందుకు వదిలే అది కావాలా థర్ చూడండి అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ఆనంద్ బ్రో ఆనంద్ యావర్ గారు ప్లీజ్ మీరు ఆ టీజన్ లో ఎండ్ డైలాగ్ చెప్తే చాలా ఆనందిస్తాం మ్యామ్ ప్రామిటింగ్ కావాలా మా ఎందుకు వీడు మర్చిపోయింది నాలుగు చెప్తాను లేదు లేదు నాకు తెలుసు తెలుసు కానీ సరే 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 థియేటర్ లో చూడండి

అండ్ ఆ ప్రొడ్యూసర్ గారు ఫర్ గివింగ్ మీ దిస్ లవ్లీ ఆపర్చునిటీ ఎందుకంటే బిగ్ బాస్ తర్వాత ఇది నా ఫస్ట్ మూవీ అండ్ ఇది ఇంపార్టెంట్ క్యారెక్టర్ నేను ప్లే చేస్తున్నా ఈ మూవీలో అండ్ ఐ విష్ దాట్ ఇట్ బికమ్ ఆ బ్లాక్ బస్టర్ హిట్ అండ్ స్పెషల్ స్పెషల్ థ్యాంక్స్ ఫ్రమ్ బాట ఆఫ్ మై హార్ట్ ఆనంద్ బ్రో బికాస్ అది సీన్ అది వాటర్ నేను చెప్పాను కదా ఐ వాజ్ స్మోకింగ్ ఐ వాజ్ స్మోకింగ్ టు ఫోర్ టు ఫైవ్ టెన్ సిగరెట్స్ But uh, my head started roaming and you know, all. So, spinning. But the thing is, he was like very calm. Yawar, calm, calm, calm. No problem. Take your takes and do. So, he's like very supportive kind of actor. And he's a big actor. And while working with him, he doesn't make you feel that he's big actor or something like that. He's like very comfortable while uh, I was shooting with him. I'm uh, really thankful to Anand. Brand really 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 sharing a screen space with anand bro is something else to be very frank because this is my first big movie after big boss and uh, and that also i'm doing with anand bro that is Hats off. and uh, really i thank god i got this opportunity and inshallah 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 many more to come and need your prayers need your support need your love spread love ఆ మూవీ కి ఆ మూవీ కి మన మూవీ కి ప్లీజ్ చూడండి 31 థియేటర్ కి వస్తుంది థియేటర్ లో ప్లీజ్ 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 చూడండి అండ్ మేక్ అ బ్లాక్ బస్టర్ హిట్ లైక్